హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా బెండకాయ పులుసు అయితే చేసి చూపిపోతున్నానండి. చాలా రుచిగా ఉంటుంది బెండకాయ పులుసు అనేది. నేను చేసే ప్రాసెస్లో కనుక మీరు చేసుకున్నట్టయితే ఎక్కడ జిగురు లేకుండా ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుందండి. ఒక్కసారి అయితే నా స్టైల్లో ఇలా బెండకాయ పులుసు ట్రై చేయండి, మీకు అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. ముందుగా అయితే బెండకాయ పులుసు కోసం అయితే కావాల్సిన పదార్థాలు అయితే మీకు చూపిస్తాను. పావు కిలో బెండకాయలు అయితే కావాలండి. పావు కిలో బెండకాయలకు ఒక మూడు టమాటాలు, మూడు ఉల్లిపాయలు అండ్ మూడు పచ్చిమిర్చి పర్ఫెక్ట్గా సరిపోతాయి. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది బాగా వస్తుంది ఇలా తీసుకుంటే, ఎక్కడ వాటరీ వాటరీగా లేకుండా పులుసు అనేది. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వాష్ చేసుకొని నానబెట్టుకోండి చింతపండు అనేది. అప్పుడు చింతపండులో మట్టి ఏం లేకుండా ఉంటుంది. ఇంకైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. బెండకాయలను అయితే సైడ్స్ తీసేసి మరీ చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. అప్పుడు ఉడికేటప్పటికి మనకి సైజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఒక బెండకాయని రెండు పార్ట్స్గా కట్ చేసుకోండి. ఇలా లేతగా ఉండే బెండకాయలు తీసుకోవడానికి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది పులుసుకి. ఇలా అయితే మొత్తం బెండకాయలు అయితే కట్ చేసేసుకుంటున్నానండి. నార్మల్గా పులుసుల కంటే మనం ఉల్లిపాయ అనేది కొంచెం పొడువుగా కట్ చేసుకుంటాం కదా, మాత్రం ఉల్లిపాయలు అనేవి చిన్నగా కట్ చేసుకుంటేనే మనకి థిక్ గ్రేవీ కన్సిస్టెన్సీ వస్తుందండి, నీళ్ళ నీళ్ళగా లేకుండా పులుసు అనేది.
బట్ ఈ పులుసుకి మాత్రం
పచ్చిమిర్చి ఏమో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం ఇలా పొడువుగా కట్ చేసుకోండి చిలుకల్లాగా, అప్పుడు ఫ్లేవర్ బాగా వస్తుంది పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది. చూసారా, ఉల్లిపాయలు అనేవి అలా కట్ చేసుకోండి చిన్న చిన్న ముక్కలుగా. మీకు కనుక అలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం రాకపోతే చాపర్లో అన్నా వేసుకోవచ్చండి ఉల్లిపాయ అనేది. బట్ ఉల్లిపాయ మాత్రం చిన్న చిన్న ముక్కలుగా ఉంటేనే మీకు థిక్ గ్రేవీ వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక గుప్పెడు కరేపాకు వేసుకోండి. మీకు ఎంత కరేపాకు వేసుకుంటే అంత ఫ్లేవర్ఫుల్గా వస్తుందండి బెండకాయ పులుసు అనేది. ఇది చేసిన రోజు కన్నా నెక్స్ట్ డేకి ఇంకా బాగుంటుంది అండ్ సాయంత్రానికి ఇంకా బాగుంటుందండి పులుసు అనేది. మనకి చేప అనేది నిలవ ఉంటే అంత బాగుంటుంది, నెక్స్ట్ డేకి అనేది పులుసు అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టేసుకొని బాండి కొంచెం వెడల్పు పెట్టుకోండి, ఎందుకంటే మనకి ఇక్కడ బెండకాయలు అనేవి ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉండాలి. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. బెండకాయ ముక్కలు గబగబా తిప్పే కన్నా కొంచెం సున్నితంగా తిప్పుకోండి. అప్పుడు ఏంటంటే మనకి ఎక్కడ బెండకాయ ముక్క అనేది చిదురు లేకుండా అవుతుంది. అలా అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెండకాయ ముక్కలని మరీ ఎక్కువ వేపకండి, కొంచెం లైట్గా పైన కలర్ చేంజ్ అవుతుంది చూసారా అండి. అలా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడైతే బెండకాయ ముక్కలన్నీ తీసేసి ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాం. నాకు రిమైనింగ్ ఆయిలే సరిపోయిందండి. మీకు కావాలనుకుంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యే ఉంది కాబట్టి దాంట్లో ఒక ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోండి. ఎండుమిర్చి వేసుకోవటం వల్ల పులుసుకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఎండుమిర్చి ఎందుకు పక్కన తీసేస్తాం అనుకుంటారేమో, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, ఖచ్చితంగా వేసుకోండి. ఇంకోటి ఎక్స్ట్రా వేసుకున్నా పర్లేదు, ఘాటు కూడా వస్తుంది పులుసుకి. ఎండుమిర్చి అలా వేగుతున్నప్పుడే దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు అయితే వేసుకున్నానండి. మెంతులు అయితే ఎవ్వరు స్కిప్ చేయొద్దండి, పులుసుకి మంచి టేస్ట్ ఇచ్చేది మెంతులే అండ్ వెల్లుల్లి అండి. ఈ రెండు పదార్థాలు చాలా బాగుంటుంది పులుసుకి. మెంతులు అలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి ఎక్కడ చేదు లేకుండా ఉంటుంది. మెంతులు అలా కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో వన్ స్పూన్ పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అనేవి ఒక సేమ్ మెజర్మెంట్గా వేసుకున్నాను. పులుసుకి కొంచెం ఇలా దినుసులు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది.
ఇప్పుడు ఈ తాలింపులు అనేవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో దంచి పెట్టుకున్న వెల్లుల్లి అయితే వేసుకోవాలండి. ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. మీరే చెప్తారు వెల్లుల్లి వేసిన తర్వాత. ఇంకేం అవసరం లేదండి పులుసుకి, వెల్లుల్లి ఫ్లేవరే చాలా బాగుంటుంది. పైన పొట్టు తీసి వేసుకోండి వెల్లుల్లి అనేది దంచుకొని. అప్పుడు ఏంటంటే మనకి పులుసులో బాగా ఉడికి వెల్లుల్లి కూడా చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఒక్కసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. చిన్న చిన్నులపాయ రెబ్బలు అయితే మొత్తం చిన్నులపాయ మొత్తం వేసేయండి, చిన్నది చాలా బాగుంటుంది. ఇన్ని ఎక్కువ ఎందుకు అనుకుంటారేమో, బట్ ఖచ్చితంగా వేసుకోవటానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకే ఎన్నిసార్లు చెప్తున్నాను. వెల్లుల్లి అనేది అలా గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అండ్ కరివేపాకు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చి ఉల్లిపాయలు అనేది సాఫ్ట్ అవ్వాలి, మరీ ఎక్కువ వేయకూడదండి. జస్ట్ ఉల్లిపాయలు అనేది సాఫ్ట్గా అయితే సరిపోతుంది. చూసారు కదా, ఉల్లిపాయ అయితే ఒకసారి అలా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. అప్పుడు ఉల్లిపాయ ఏంటంటే త్వరగా మగ్గిపోతుంది. మీకు కావాలనుకుంటే కొంచెం ఉప్పు పసుపు కూడా వేసుకోవచ్చు వేగటానికి. ఇప్పుడు దీంట్లో మూడు టమాటాలు అనేవి ఇలా మిక్సీ పట్టేసుకొని వేసుకున్నానండి. మిక్సీ పట్టేసుకోవటం వల్ల పులుసుకి మంచి టేస్ట్ వస్తుంది అండ్ గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా వస్తుందండి. మీ దగ్గర కనుక మిక్సీ లేనట్టయితే మీకు ఎవరైనా బ్యాచిలర్స్ చూస్తున్న వాళ్ళు సన్నగా కట్ చేసుకొని వేసుకోండి టమాటాలు అనేవి. ఇప్పుడు దాంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నానండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ ఏమో సాల్ట్ వేసుకున్నాను. మీ దగ్గర కల్లుప్పు ఉన్నట్టయితే కల్లుప్పు వేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది పులుసుకి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. పులుసుకి కొంచెం ఉప్పు కారం ఉంటేనే బాగుంటుంది. సో ఉప్పు కారం అనేది సమానంగా వేసుకోండి. ఇంకో వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే నేను కారం కూడా వేసుకున్నాను. వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసాను. మిక్స్ చేసేసి ఇప్పుడు ఈ టమాటాల్లో ఉన్న పచ్చి స్మెల్ పోయే వరకు అయితే మనం మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. పైకి లైట్గా ఆయిల్ వచ్చే వరకు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. అప్పుడు చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది పులుసుకి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ అయితే మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా నాకు ఫైవ్ మినిట్స్కి అయితే టమాటాలు అనేవి మగ్గిపోయి పైకి ఇలా లైట్గా ఆయిల్ వచ్చేసింది. ఇలా ఆయిల్ వచ్చేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేయండి. చూడండి ఎంత గుజ్జు గుజ్జుగా వచ్చిందో మనకి గ్రేవీ అనేది. ఇప్పుడు ఈ గ్రేవీలో మనం బెండకాయ ముక్కలు అనేది వేసేయాలండి. బెండకాయ ముక్కలకు కూడా ఈ గ్రేవీ మొత్తం పట్టించాలి. అసలు ఎక్కడ జిగురు ఉండదండి ఇలా చేసుకుంటే బెండకాయ పులుసు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళైతే ఖచ్చితంగా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే.
బెండకాయ ముక్కలు ఒక టూ
టూ మినిట్స్ తర్వాత అయితే ఒక్కసారి మిక్స్ చేసుకోండి. మరీ ఎక్కువ అవసరం లేదండి, ఒక టూ మినిట్స్ మనకి ఆ గ్రేవీలో ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా చింతపండు నానబెట్టేసుకున్నాం కదండి. ఆ నానబెట్టుకున్న చింతపండు అయితే వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా అయితే మెత్తగా అయితే స్క్వీజ్ చేసుకోవాలి, పిండేసుకోవాలి. పిండేసేసుకొని మొత్తం అయితే పులుసు పోసేసుకోండి. పర్ఫెక్ట్గా సరిపోతుందండి, మీకు ఎక్కడ ఎక్కువ అవ్వదు పులుపు అనేది. మూడు టమాటాలు వేసాం కదా, పులుపు ఎక్కువ అవుతుంది అనుకుంటారేమో, పులుపు అయితే అసలు ఎక్కువ అవ్వదండి. ఎందుకంటే మళ్ళీ మనం వాటర్ వేస్తాం కాబట్టి పులుపు పర్ఫెక్ట్గా సరిపోతుంది. వాటర్ క్వాంటిటీ అనేది మీ పులుపు తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడైతే పులుసు పోసేసాం కదా, నేనైతే చింతపండు పులుసు వన్ గ్లాస్ పోసాను అనుకోండి, వాటర్ అనేది one and half glass water పోసాను. అలా అయితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీకు అర్థం అవ్వాలని అయితే అలా చెప్పానండి.
ఇప్పుడైతే ఒక్కసారి మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ పులుసు అంతా మనం ఖచ్చితంగా ఒక ట్వంటీ మినిట్స్ అన్న ఉడికించుకోవాలండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని అప్పుడే మనకైతే పులుసు అనేది టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర టైం లేనట్టయితే ఒక టెన్ మినిట్స్ అన్న ఉడికించుకోండి. అలా అయితే మూత పెట్టేసుకొని పులుసు అనేది అలా మరుగేటట్టు అయితే మనం మరిగించుకోవాలి. చూడండి పులుసు అనేది అలా బాగా మరుగుతుంది కదా, సైడ్స్ లైట్ ఆయిల్ వచ్చేసింది. అలా ఆయిల్ వచ్చేసిన తర్వాత దాంట్లో వన్ స్పూన్ ఏమో ధనియాల పౌడర్ వేసుకున్నానండి. వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసి ఇక్కడ ఉప్పు కారాలు చెక్ చేసుకోండి. మీకు కనుక ఉప్పు కారం ఏమైనా తగ్గినట్టు అనిపిస్తే ఇక్కడైతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇక్కడ హాఫ్ స్పూన్ అంతా బెల్లం వేసుకోండి. బెల్లం అయితే ఎవ్వరు స్కిప్ చేయొద్దండి. బెల్లం వేసుకోవడం వల్లే మనకి చింతపండు పులుసు అనేది ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది బెల్లం వేసుకోవడం వల్ల. ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసి ఖచ్చితంగా ట్వంటీ మినిట్స్ ఉడికించుకోండి. ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి లైట్గా పైకి ఆయిల్ వచ్చేసి ముక్క అనేది బాగా ఉడికిపోయి ఉంటుందండి. పట్టుకుంటే సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ముక్క ఎక్కడ మనకి క్రంచీ క్రంచీగా అస్సలు ఉండదండి ఇలా చేసుకుంటే బెండకాయ పులుసు అనేది. అలా అయితే ఒక్కసారి మిక్స్ చేసేసి చూడండి గ్రేవీ అనేది ఎంత బాగుందో. ఇలా థిక్ గ్రేవీగా రావాలంటే ఖచ్చితంగా మనకు టమాటా అనేది పేస్ట్ చేసుకోవాలి, ఉల్లిపాయ అనేది సన్నగా కట్ చేసుకోవాలి. లాస్ట్లో అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్న అయితే కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసి వేడి వేడి అన్నంలో ఇలా బెండకాయ పులుసు వేసుకొని తినండి. ఒక ముద్ద ఎక్కువే తినేస్తారండి. నేను చూపించినట్టు ఇలా బెండకాయ పులుసు కనుక మీరు చేసుకున్నట్టయితే అంత టేస్టీగా ఉంటుంది బెండకాయ పులుసు అనేది. ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందే అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.